హాయ్ అండి అందరికీ, good morning, welcome back to Samhitha Varshith vlogs. ఈరోజు నేను మీకోసం ఒక బ్యూటిఫుల్ టిప్ని చెప్పబోతున్నా. బ్యూటిఫుల్ బ్యూటీ టిప్ అనమాట. అది కనుక వాడితే మీ స్కిన్ ఉంటుందండి సూపర్ అంటే సూపర్ షైనీగా, ట్యాన్ రిమూవ్ అయ్యి బాగా గ్లో వస్తుంది. జస్ట్ 1 మినిట్లో ప్రిపేర్ చేసుకొని 10 మినిట్స్లో ఆరిపోయే బ్యూటిఫుల్. హాయ్, ఇక్కడ ఎవరో నా గురించి నేను వస్తానేమో అని భయపెడుతూ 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 వీడియోలు వస్తున్నారు. అది నువ్వే కదా. నేను వచ్చేసా, నీకోసం నేను వచ్చేసా. ఏ కాసేపు ఆపవా ప్లీజ్, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా క్లియర్గా, ఎందుకు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నావు? చెప్పు చెప్పు. డీటాన్ ప్యాక్ అని చెప్పాను కదండి, చాలా సింపుల్ అనమాట. ఒక బౌల్లో శనగపిండి, కొంచెం పెరుగు, కొంచెం పసుపు వేసి బాగా ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఫేస్ పైన మందంగా అప్లై చేయాలి. ఓకే, ఇప్పుడు ఫేస్ ఆరిందాకా ఉంచుకొని నీట్గా ఇలా ఇలా రుద్దుకుంటూ సర్క్యులర్ మోషన్స్లో తర్వాత వాష్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ గ్లోయింగ్గా ఉంటుందండి. బాగా డెడ్ సెల్స్ ఉన్న వాళ్ళైతే బియ్యం పిండి వాడండి, శనగపిండి బదులు. ఓకే, ఏ నువ్వు చదువుకున్నావు కదా, మంచి కోర్స్ నేర్చుకున్నావు కదా, ప్రాపర్ నాలెడ్జ్ ఇవ్వు వాళ్ళకి, లేకపోతే నేను చెప్తా ఉండు.
ఇంగ్లీష్ కూడా బాగా పనిచేసిద్ది అప్పుడప్పుడు.
అది కాదండి, ఇప్పుడు ఏదైనా సరే పై పైన మెరుగులు అద్దడం కంటే the best thing ఏందో చెప్పనా, ఫస్ట్ బాడీకి ఏదైనా లోటు ఉంటేనే ఆ లోపం అనేది మన శరీరం మీద కనిపిస్తుంది కదా. ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం. మనకి ఏ బాడీ మనకి ఏం కావాలనుకుంటుంది, వాటర్నా న్యూట్రిషన్నా, అది కరెక్షన్ చేసుకోవాలి. తర్వాత పై పైన మెరుగులు అద్దాలి. మనం పై పైన మెరుగులు అద్దినా కూడా మన బాడీకి సరిగ్గా న్యూట్రిషన్ వెళ్ళకపోతే ఎలాగా చెప్పండి? ఇన్నర్ నుంచి గ్లో వస్తేనే కదా అవుట్లుక్ కూడా బాగుండేది. మనకి ఈ రోజుల్లో స్ట్రెస్ ఉంటుంది బాగా, సరిగ్గా నిద్రపోము, ఫోన్స్ యూజ్ చేస్తాం ఎక్కువ, వాటర్ సరిగ్గా తాగము. 20:1 రేషియోలో వాటర్ తాగాలి, అలా ఎవ్వరు తాగరు. 100 kgs ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా 5 లీటర్స్ తాగాలి, 80 kgs ఉన్న వాళ్ళైతే 4 లీటర్స్ తాగాలి. ఇది కూడా తాగదు, ఇది 4 తాగాలి కానీ తాగదు. 60 ఉన్న వాళ్ళైతే 3 లాగా తాగాలి కదా. ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోవాలి. అది తీసుకుంటున్నారా? తీసుకోరు. అది తీసుకోకపోతే మరి ఎలా గ్లో వచ్చింది? ఈ పై పైన పూసే పూతలకి బదులు చక్కగా అన్ని వెజిటబుల్స్ తినాలి కంపల్సరీగా. వాటర్ కంటెంట్ ఫ్రూట్స్లో ఉంటుంది కాబట్టి ఫ్రూట్స్ తినాలి. ఫ్రూట్స్లో న్యూట్రిషన్ కూడా మంచి విటమిన్స్ ఉంటాయి. ఆకుకూరల్లో అయితేనేమో, కూరగాయల్లో అయితేనేమో ఫైబర్ ఉంటుంది.
ఎంత మంచిది మన గట్ హెల్త్కి ఎంత మంచి కూరగాయలు తింటే. మన మజిల్ బిల్డప్ కోసం మనం ప్రోటీన్ తీసుకోవాలి. అవన్నీ ప్రాపర్గా తీసుకుంటున్నారా? హెయిర్ లాస్ అవుతుంది అక్క, స్కిన్ గ్లో ఉండట్లేదు అక్క, డ్రై అయిపోతుంది అంటే హెయిర్ లాస్కి ప్రోటీన్ ఉంటుంది డెఫిషియన్సీ, గ్లో కోసమేమో విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండాలి మనకి, చక్కగా హెల్తీగా ఫైబర్ ఫుడ్ అవన్నీ తీసుకోవాలి కదా. ఇలాంటి వాళ్ళు చెప్తారమ్మా, బోలెడు చెప్తారు మీకు వీళ్ళకి డబ్బులు రావడం గురించి. షాంపూలు ఏంటి పేస్టులు అవి కూడా పోస్తారు వీళ్ళు. వీళ్ళకి పని పాటలు ఏమి ఉండవు అంటే వీళ్ళు వాడరు. చూసిన జనాల పిచ్చోళ్ళు కదా, షాంపూలు, హార్పిక్లు, ఇంకేముంటాయి, యాసిడ్లు కూడా వాడతారు, తెల్లగా అయితే చాలు. అర్థమైందా? అలాంటివి కాకుండా ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. ఏం టిప్స్? షాంపూలు, టూత్ పేస్టులు, హార్పిక్లు కాదు. మంచిగా చక్కగా న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి, ఓకే? అప్పుడు ఇలాంటి వాళ్ళు 100 చెప్పినా సరే వేస్ట్. మీరు ఇది ఒక్కటి ఫాలో అయితే చాలు, సరేనా? అందరూ చక్కగా తిని బర్గర్లు పిజ్జాలు కాకుండా తిని ఆరోగ్యంగా ఫుడ్ వండుకొని తినండి, సరేనా? పిచ్చి పిచ్చి ఏబీసీ జ్యూసులు మాత్రం తాగబాకండి. మీరు 4 రాళ్ళు వెనకేసుకుంటారు, వెనకంటే ఎక్కడ జోబుల్లో కాదు, మన కిడ్నీలలో, సరేనా? జాగ్రత్త. కూరగాయలు ఉంది వండుకొని తినడానికి, ఫ్రూట్స్ ఉంది పచ్చిగా తినడానికి. Okay, bye.
స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, పెరుగు, శనగపిండి, పసుపు కలిపి రాసుకోవచ్చు అని. నిజానికి అది రాసుకున్న మనకి పాతకాలం నుంచి వచ్చే పద్ధతులు కాబట్టి వాటి వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. నా బాధ అంతా ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఇలాంటి ఒక అంటే హోమ్ మేడ్ అని స్టార్ట్ చేసి తర్వాత సబ్బులు, షాంపూలు, ఏంటి టూత్ పేస్ట్లు ఇలా వాడాలి అలా వాడాలని అసలు కొంచెం కూడా నాలెడ్జ్ లేకుండా ఏది పడితే అది వ్యూస్ వస్తే చాలు, డబ్బులు వస్తే చాలు యూట్యూబ్లో అన్నట్టు ఎడాపెడా చెప్పి పానుపుతున్నారనమాట. వాళ్ళ గురించే నేను ఇలాంటి వీడియో తీయాల్సి వచ్చింది. ఓకే, చూసారా, వీడియోలో కొంచెం అన్నా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు నిజంగా అనిపిస్తే లైక్ కొట్టాలి కదా. మరి లైక్ కొట్టిన తర్వాత ఇంత కష్టపడి చేస్తున్నాం కదా అవేర్నెస్ తీసుకురావడం కోసం, మరి ఒక పాజిటివ్ కామెంటో నెగిటివ్ కామెంటో పెట్టండి. పాజిటివ్ కామెంట్ అయితే ఫుల్ హ్యాపీ, నెగిటివ్ కామెంట్స్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాల్సింది ఉంటే ఖచ్చితంగా చేసుకుంటా. బాయ్.